Praise Lord, my dear brothers and sisters. Welcome to Witness of Christ. క్రైస్తవుడా, నీ సమయం ఎంతవరకు? దేవుడు ప్రణాళికను బట్టి ఏర్పరచుకున్న వాళ్ళకి దేవుడు కొంత సమయం ఇస్తాడు. ఆ సమయమును మనం గ్రహించి ముందుకెళ్తే రేపు దేవుని పరలోక రాజ్యంలోకి నిత్య జీవంలో మనం దేవుడితో నివసించగలం. ప్రతి ఒక్కరూ ఆ సమయాలు, దేవుడు ఇచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని బైబిల్ లేఖనంలో సెలవిస్తుంది. ఏర్పరచబడిన వారిలో మనం ఉన్నామా లేదా అని దేవుని అడిగితే ఖచ్చితంగా మనకి సమాధానం చెప్తాడు. ఏర్పరచబడిన వారిలో మనం ఉన్నామంటే దేవుడు మనకి కొంత సమయం ఇస్తాడు. అది 30 ఏళ్ళ, 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ, 70 ఏళ్ళ, 100 ఏళ్ళ సమయం ఎందుకు ఇస్తాడంటే, ఏర్పరచబడిన వాళ్ళ ద్వారా దేవుడు ఇంకా ఏదో ఆశిస్తున్నాడు, వాళ్ళ నుంచి ఇంకా ఏదో దేవుడు మరింత ఎక్స్పెక్ట్ చేస్తున్నాడని ఏర్పరిచిన వారు అది అను తెలుసుకోవాలి. ఆ దేవుని లేఖనంలో ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయంలో అదే దేవుని మాటలు ఉంటాయి. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయబడుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్ళు పారవేయుటకు, రాళ్ళు కుప్పవేయుటకు, కౌగిలించుకోటకు, కౌగిలించుట మానుకొనుటకు, పోగొట్టుకొనుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనగా నుండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు అని చాలా సమయములు దేవుడు మనకిస్తాడు. ఒక క్రైస్తవులుగా మనం ఈ లోకములో క్రైస్తవులుగా, క్రైస్తవుడంటే ఒక మందు తాగే వాళ్ళ మధ్య కూర్చొని మందు తాగితే ఆడు క్రైస్తవుడు అనబడ్డాడు. ఒక సిగరెట్ తాగేవాడి మధ్య కూర్చొని మనం సిగరెట్ తాగితే మనం క్రైస్తవులు ఎంచబడము. ఒక వ్యభిచారుల మధ్య మనం కూర్చొని వ్యభిచారం చేస్తే మనం క్రైస్తవులు అనబడము. ఒక దొంగ దగ్గర కూర్చొని మనం క్రైస్తవుడిగా ఉంటే అది క్రైస్తవుడిగా అనబడదు. మనం చేసిన క్రియలు, మనం క్రియలు ఎదుటి వాళ్ళు మార్చేలాగా మన విశ్వాస జీవితం ఉండాలి. చాలామంది బాప్తీసం తీసుకొని రక్షణ పొందామని చర్చికి వెళ్ళి మందిరానికి వెళ్తామని చెప్తూ ఉంటారు. కానీ జీవితంలో మార్పు లేని జీవితం జీవిస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను కూడా బాప్తీసం తీసుకున్నాను, అన్యుడిగా ఈ లోకంలో అన్య క్రైస్తవుడిగా జీవించాను. ఒక తాగుబోతుల మధ్య కూర్చొని తాగాను, ఒక సిగరెట్ తాగే సిగరెట్ తాగాను, ఒక అన్ని సమూహాల మధ్య కూర్చొని సినిమాలు చూశాను. వాళ్ళకి నాకు తేడా ఏంటి? ఒక క్రైస్తవుడిగా నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను అనే నిదర్శనం నేను ఎట్లా రుజువు చేసుకోగలను? నేను ఆలోచించినప్పుడు ఇవన్నిటికి నేను వేరే ఉండటనే నిజమైన క్రైస్తవుడిని అనిపించుకుంటాను. మనల్ని చూసి మిగతా వాళ్ళు మారాలి, కానీ మిగతా వాళ్ళతో మనం ప్రతి పాపపు కార్యముకు, పాప పనులకు, దేవునికి ఇష్టం లేని పనులకు మనం ఏకీభవిస్తే మనం నిజమైన క్రైస్తవులుగా పిలువబడం. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. సమయం ఇస్తున్నాడంటే మనం ఇంకా దేవుడు మన నుంచి ఏదో ఆశిస్తున్నాడు. ఇంతవరకు కాదు, ఇంకా మారాలి, ఇంకా మారాలి, ఇంకా మారాలి. నీ మనసును బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి దేవుడు నీకు తగిన సమయం ఇస్తున్నాడు. ఆ సమయము మనం చెక్ చేసుకొని దేవుళ్ళు ఎదగటానికి ప్రయత్నం చేయాలి. మనం ఎప్పుడైతే మారు మనసు పొంది జీవించామో పాపాలన్నీ వదిలేసి దేవునికి ఇష్టమానుకరంగా బిడ్డలుగా క్రైస్తవులు జీవిస్తారో అప్పుడు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా మనల్ని చూసి మారుతారు. మనం కూడా వాళ్ళతో పాపపు జీవితం జీవించినంత కాలం ఈ దేశంలో క్రీస్తు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మారాలంటే క్రైస్తవులందరూ క్రీస్తుని కలిగి జీవించినప్పుడే అది మారుతారు. క్రైస్తవులందరూ క్రీస్తుని పోలి జీవించినంత కాలం ఎన్ని బోధలు చేసినా, ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎన్ని సాక్ష్యాలు చెప్పినా కనీసం వారిలో మారు మనసు అనేది కలగదు. ఎందుకంటే మన జీవితం, మన బ్రతుకు, మన నడవడిక ఎదుటోళ్ళకి మార్గదర్శకంగా ఉన్నప్పుడే వాళ్ళు మారు మనసు పొందాలన్న ఆలోచన వాళ్ళకి వస్తుంది. మనం ఈ లోకంలో వాళ్ళతో కలిసి వ్యసనాలకి, సినిమాలకి, షికార్లకి వాళ్ళు ఏం చేస్తే దాంతో మనం కలిసి కలిసి ఉండాలి కదా బ్రదర్, కలిసి ఉండకపోతే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? వాళ్ళు చేసే పాపక్రియలో మనం పాలు పంచుకున్నంతకాలం మన క్రైస్తవులాగా ఉండలేము. అట్లా పాలు పంచుకున్నంతకాలం నువ్వు క్రీస్తుకి విరోధిగానే ఉంటావు. ఈ లోకంతో స్నేహం, దేవునితో వైరం. లోకంతో స్నేహం చేసినంత కాలము మనం దేవునికి విరోధులుగానే ఉంటాము. ఎప్పుడైతే ఈ లోకం మనం అసహించుకుంటుందో, ఈ లోకంలో మనం అందరికీ విరోధులుగా మారుతామో, ఎప్పుడైతే మనం వేరుపడి జీవిస్తామో, నిజంగా క్రైస్తవ విశ్వాసికి నిజమైన క్రీస్తుని కలిగిన జీవితం అంటే అదే. మనుషులు గొప్పల కోసము, మనుషులు మెప్పుల కోసము, మనుషుల ప్రశంసల కోసము, మనుషులు ఆర్భాటాల కోసము, ఫోటోల కోసము మనం ఈ లోక మనుషుల కోసం కలిసి జీవిస్తే ఖచ్చితంగా అది క్రైస్తవ విశ్వాసికి విశ్వాసంలో సాగుతున్న జీవితం అని ఎంచబడదు. ఎప్పుడైతే మనం అన్నీ వదిలేసి లోకాన్ని వేరే ఉంటామో అప్పుడు క్రీస్తుని పోలి నడుచుకునే వాళ్ళం అవుతాం. నేను కూడా నా కుటుంబంలో కూడా ఎప్పుడో ఈ లోకంతో సంబంధించి నడుచుకున్నాను. కానీ దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అని నేను తెలుసుకున్న తర్వాత ఎక్కువగా క్రీస్తుతో గడపాలి, ప్రార్థనలో గడపాలి, దేవుని పాటలు పాడాలి, ఈ లోక కార్యపులంన్నిటిని విసర్జించి ఎక్కువగా దేవుడితో ఉండాలి. కాలము అతి చెడ్డదై నడుస్తుంది. మనం గత 100 ఏళ్ళలో ఎప్పుడు చూడని కార్యాలన్నీ 10 ఏళ్ళలో మనం చూస్తున్నాం. ఎన్ని హత్యలు, ఎన్ని మానభంగాలు, చిన్నపిల్లల్ని చంపేయటం, దొంగతనాలు, అక్రమ సంబంధాలు, ఎంత పాపం నిండిపోయిందంటే దేవుడు రాకడికి మనం దగ్గరగా ఉన్నట్టు మనం ఆలోచించాలి. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరులారా, మనం దేవుడికి ఇష్టకరంగా జీవించాలంటే ఈ లోకంతో విరోధులుగానే ఉండాలి. 100 మంది మనం ఎనుకున్నంత మాత్రాన మనం పెద్ద మనుషులుగా చలామణి అవం. మనకి ఒంటరిగా ఉన్నామనే బాధ లేదు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు మనతో ఉన్నాడంటే అదే మనకు ధైర్యం. నేను కూడా నాకు ఎవరు లేరు, బంధువులు లేరు, రక్త సంబంధికులు లేరు, స్నేహితులు లేరు, అందరూ దూరంగా ఉంటున్నాను, కుటుంబంతో ఉంటున్నాను అని కృంగిపోయినప్పుడల్లా దేవుడు సర్వ సృష్టికి మూలకర్త నేను నీకున్నాను, నీకు దిగులేలా, భయమేలా, నీకు సమృద్ధిగా ఆహారం, సమృద్ధిగా వస్త్రములు, సమృద్ధిగా ప్రతి దాన్ని దయచేస్తున్నాను. ఇంకెందుకు నీ కుటుంబం సరిపెట్టుకో, నీ కుటుంబంతో గడుపుతూ నన్ను ఆరాధిస్తూ, నీ జీవితం అంతా ఇంకా కుదిరితే నా వాక్యాన్ని ప్రచురం చేస్తూ, నా సువార్తను ప్రకటిస్తూ, పాటలు పాడుతూ సంతోషంగా ఉంటే నేను నిన్ను నిత్య జీవితంలో తీసుకెళ్ళాలని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషించాను. కాబట్టి నా ప్రియ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, క్రైస్తవులు ఎప్పుడైతే తాగడం మానేస్తారో, క్రైస్తవులు ఎప్పుడైతే ధూమపానం మానేస్తారో, క్రైస్తవులు ఒక ఇంట్లో అమ్మ ప్రార్థనకు వెళ్తుంది, నాన్న బార్కి వెళ్తాడు, కొడుకు ప్యాకెట్కి వెళ్తాడు, కూతురు వ్యభిచారం చేస్తుంది. అది క్రైస్తవ కుటుంబం. అది క్రైస్తవ కుటుంబం ఎంచబడదు. కాబట్టి మనం కుటుంబాల్లో ఏది తక్కువ ఉందో దానికోసం మనం ప్రయత్నం చేసుకుంటా, మార్చుకుంటా, మన కుటుంబం అంతా ప్రతి వర్షిప్కి, సండే వర్షిప్కి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడే దేవుడు నిజంగా నీ కుటుంబం ఆశీర్వదిస్తాడు. నిజంగానే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. కాబట్టి మన జీవితంలో మనం సమయం చాలా తక్కువ ఉంది. కాబట్టి అందరూ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దినములు చెడ్డవి కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం అంత్య దినంలో ఉన్నాం, దేవుని అక్కడ దగ్గరలో ఉన్నాం. కాబట్టి మనం సమయం సద్వినియోగం చేసుకుంటా చేసుకుంటా దేవుడికి దగ్గరగా మన బతుకులను మార్చుకున్నప్పుడే నిజమైన క్రైస్తవ విశ్వాసి, క్రైస్తవుడు బతుకుడంటే అర్థం. లేకపోతే సైతాన్ బిడ్డగానే ఈ లోకంలో మనం చనిపోతాం. Praise Lord.